ఈరోజు అడ్డదారిలో వచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జ్ జడ్జిమెంట్ ఎట్లా వచ్చినది? అది నీకు మోడీ ఇచ్చిన జడ్జిమెంట్. మనం కూడా ఆ స్థాయికి ఎదగాల, లాబీయింగ్లు చేయాలా, న్యాయస్థానాలు కొనాలా, రోడ్ల మీదకి రావాలా. ఎవడు చేసే పని వాడు చేద్దాం. మైకులతో ప్రసంగాలు చేస్తే వర్గీకరణ ఆగిపోదు. బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేయాలా మాలోళ్ళు. చంద్రబాబు నాయుడు ఖబర్దార్, నీ తాట తీస్తామనాలా. జగన్మోహన్ రెడ్డి మాత్రం తక్కువేం కాదు. నాకు మాలలు ఒక కన్ను, మాదిగలు ఒక కన్ను అన్నాడు. నలభై పర్సెంట్ మాదిగలు మా పార్టీకి ఓట్లేశారని చెప్తున్నాడు. సిగ్గుందా జగన్మోహన్ రెడ్డికి? ఈరోజు తొంభై పర్సెంట్ మాలలు రాజశేఖర రెడ్డి గారి ఫోటో బైబిల్ పక్కన పెట్టి పెట్టుకుంటున్నారు. చిన్నపిల్లోడిని అడిగినా జై జగన్ అంటున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కుల పార్టీగా, కుటుంబ పార్టీగా గుర్తించి గౌరవించి ప్రేమించిన మాలలకి నువ్వు ఇచ్చిన తీర్పు ఇదా జగన్మోహన్ రెడ్డి? ప్రశ్నించాలా, మన వాయిస్ వినిపించాలా? ఏ కాడికి కులాలు గోత్రాలు, వాడు తొడలోంచి పుట్టాడు, వీడు ముక్కులోంచి పుట్టాడు కాదు. నువ్వు వర్గీకరణ ఎందుకు చేస్తావు? ఓ రాజకీయ పార్టీలారా, మీ పొలాలు పంచండిరా నా కొడకలారా. ఇది అంబేద్కర్ గారు మా దేవుడు ఇచ్చినటువంటి ఆయన త్యాగ ఫలాలు. మీరెవర్రా పంచమంటానికి? తాట తీస్తాం నా కొడకలారా అని మాట్లాడే స్థాయికి మనం అందరం రావాలా, ఆ వాయిస్ని వినిపించాలా, జాతిని జాగృత పరచాలా, మంచి నాయకత్వంతో మనం ముందుకు పోవాలి. Thank you. జై భీమ్, జై మాల.
జయమాల.